హలో ఎవ్రీవన్, ఇవాళ శివరాత్రి సందర్భంగా మహాపుణ్యక్షేత్రాల్లో ఒకటైన శ్రీకాళహస్తి కోసం చెప్పుకుంటున్నాం. ముందుగా శ్రీకాళహస్తి అని చెప్పగానే ప్రాణమున్న శివలింగ క్షేత్రం ఇదే. ప్రపంచంలో ఏకైక శివలింగం దీన్నే శ్రీకాళహస్తి శివలింగం అంటారు. దీని గురించి కథ ఏమిటో తెలుసుకుందాం. భారతదేశంలోనే పంచభూత లింగాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ క్షేత్రంలో పరమశివుడు స్వయంగా కొలువుదీరాడని అక్కడ నిదర్శనం. శృతి స్థితి లయకారుడైన పరమేశ్వరుడు అఖండ భారతదేశంలో అనేక దేవాలయాల్లో ఉన్నారు. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నిటిలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ క్షేత్రాన్ని, అక్కడ లింగ రూపంలో కొలువైన విశ్వనాథుని అత్యంత మహిమాత్మకంగా భావిస్తాం. కానీ ఆ క్షేత్రం కంటే మహా మహిమగల ప్రదేశాలు ఒక క్షేత్రాన్ని భావిస్తాము. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది. ఇది భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైనది. పంచభూత లింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఇక్కడ పూజలు అందుకుంటుంది. అద్భుతమైన భారతీయుల వాస్తు కళకు ఈ ఆలయం ఒక నిదర్శనం అని చెప్పాలి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అంతేకాకుండా కలంకారీ కళలకు పెట్టింది శ్రీకాళహస్తి పేరు. శ్రీకాళహస్తి గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగాన్ని ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగం అని భక్తులు పిలుస్తారు. దీనికి ఓ ప్రత్యేక కారణం ఉంది. ఆలయం గర్భగుడిలో ఉన్న అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్న శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతిలింగం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. కనుక ఈ శివలింగానికి ప్రాణం ఉంది అని చెప్పేసి భక్తులు నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. కానీ ఇక్కడ శివలింగానికి మాత్రం అర్చనలతో సహా ఎవ్వరూ కూడా తాకరు. ప్రాణవాయులింగంగా పూజలు అందుకునే ఈ శివలింగం తెల్లని వర్ణాలతో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేతే శ్రీకాళహస్తీశ్వరుని కర్పూర లింగం అని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చ కర్పూరాలతో అర్చకులు తాకకుండానే అభిషేకం చేస్తారు. ఆలయ విశేషాలు: శ్రీ అంటే సాలీడు, పాము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలు అందుకున్న కారణంగా ఈ పుణ్యక్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ గాథ ఉంది. సాలెపురుగు, పాము, ఏనుగు ఆత్మలను తనలో లీనం చేసుకొని స్వామి స్వయంభూగా ఇక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. అంతేకాకుండా ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసంగా శివనందికైక నిలయం, సత్య మహాభాస్కర క్షేత్రం అని వివిధ పేర్లతో పిలుస్తారు. అక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా తూర్పు ముఖంగా, స్వామివారి శ్రీకాళహస్తీశ్వరుడుగా పశ్చిమ ముఖంగా దర్శనం ఇస్తూ, గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణమూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుడిని దర్శించుకొని తర్వాత శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలను కూడా కనిపిస్తాయి. ఈ దేశంలోనే అతి పురాతనమైన క్షేత్రాల్లో ఒకటి. గుడిలో భక్తులకే అగ్రతాంబూలం ఉంటుంది. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుని పరమభక్తుడైన కన్నప్ప కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుని భక్త వల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజ కొండపైనున్న కన్నప్పకు జరిగి తర్వాత శివునికి జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉంది. పరమశివుడికి మహాభక్తులైన రోమశ మహర్షి, ధూర్జటిల దేహాలను కూడా శ్రీకాళహస్తి ఆలయంలోనే సమాధి చేశారు. ఈ ఆలయాన్ని రాజద్వారం దాటే గడప కింద వారి దేహాలను ఉంచుతారు. వేశ్య కన్యలను, యాదవరాజు, వశిష్ఠుడు ఇలా ఎన్నో కథలు ఈ క్షేత్రంలో మహత్యంలో ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ప్రధానంగా చెప్పాల్సింది రాహుకేతు శాంతి పూజ. శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదటిసారిగా మనకు గుర్తొచ్చేది రాహుకేతుల శాంతి పూజ. ఈ శ్రీకాళహస్తీశ్వరుడి నవగ్రహాల కవచం ద్వారా రాహుకేతువులతో పాటు అన్ని గ్రహాలు పరమేశ్వరుని ఆధీనంలో ఉంటాయి. Please like and subscribe, hit the bell icon. Thank you.